ప్రతిరోజు సామెతలలో జూన్ ఆరవ తారీఖు సామెతలు ఆరవ అధ్యాయము లో ఉన్న ముప్పై ఐదు వచనములు. నా కుమారుడా,
నా కుమారుడా,
నీ చెలికాని కొరకు
నీ చెలికాని కొరకు
పోటబడిన ఎడల
పోటబడిన ఎడల
పరుని చేతిలో
పరుని చేతిలో
పరుని చేతిలో
నీవు నీ చేయి వేసిన ఎడల
నీవు నీ చెయ్య వేసిన ఎడల
నీ నోటి మాటల వలన
నీ నోటి మాటల వలన
నీవు చిక్కుబడి ఉన్నావు.
నీవు చిక్కుబడి ఉన్నావు.
నీ నోటి మాటల వలన
నీ నోటి మాటల వలన
పట్టబడి ఉన్నావు.
పట్టబడి ఉన్నావు.
పట్టబడి ఉన్నావు.
నా కుమారుడా,
నా కుమారుడా,
నీ చెలికాని చేత
నీ చెలికాని చేత
చిక్కుబడితివి.
చిక్కుబడితివి.
నీవు త్వరపడి వెళ్ళి
నువ్వు త్వరపడి వెళ్ళి
విడిచిపెట్టుమని
విడిచిపెట్టుమని నీ చెలికానిని
నీ చెలికానిని బలవంతము చేయుము.
బలవంతము చేయుము.
ఈలాగు చేసి
ఇలాగు చేసి
తప్పించుకొనుము.
తప్పించుకొనుము.
నీ కన్నులకు
నీ కన్నులకు
నిద్ర అయినను
నిద్ర అయినను
నీ కనురెప్పలకు
నీ కనురెప్పలకు
కునుకుపాటైనను
కునుకుపాటైనను
రానీయకుము.
రానీయకుము.
వేటగాని చేతి నుండి
అక్కవాని చేతి నుండి
లేడి తప్పించుకొనున్నట్లును
లేడి తప్పించుకున్నట్లు
ఎరుకువాని చేతి నుండి
ఎరుకువాని చేతి నుండి
పక్షి తప్పించుకొనున్నట్లును
పక్షి తప్పించుకున్నట్లును
తప్పించుకొనుము.
తప్పించుకొనుము.
సోమరి,
సోమవా,
చీమల యొద్దకు వెళ్ళుము.
చీమల యొద్దకు వెళ్ళుము.
వాటి నడతలు కనిపెట్టి
వాటి నడతలు కనిపెట్టి
జ్ఞానము తెచ్చుకొనుము.
జ్ఞానము తెచ్చుకొనుము.
వాటికి న్యాయాధిపతి లేకున్నను
వాటికి న్యాయాధిపతి లేకున్నను
పై విచారణకర్త లేకున్నను
పైన విచారణకర్త లేకున్నను
అధిపతి లేకున్నను
అధిపతి లేకున్నను
అవి వేసవ కాలమందు
అవి వేసవి
ఆహారము సిద్ధపరచుకొనును.
ఆహారము సిద్ధపరచు
కోతకాలమందు
కోతకాలమందు
ధాన్యము కూర్చుకొనును.
ధాన్యము కూర్చుకును.
సోమరి, ఎందాక నీవు పండుకునియుందువు?
సోమరి, ఎందాక నువ్వు పడుకుని
ఎప్పుడు నిద్రలేచెదవు?
ఎప్పుడు నిద్ర లేచెదవు?
ఇక కొంచెము నిద్రించెదనని,
ఇక కొంచెము నిద్రించదని,
కొంచెము కునికెదనని,
కొంచెం కొనిగెదనని,
కొంచెము సేపు
కొంచెం సేపు
చేతులు ముడుచుకుని
చేతులు ముడుచుకుని పరుండెదనని
పరుండెదనని నీవనుచుందువు.
నీవనుచుందువు.
అందుచేత
అందుచేత
దోపిడీగాడు వచ్చినట్లు
దోపిడీగాడు వచ్చినట్లు
దారిద్ర్యము నీ యొద్దకు వచ్చును.
దారిద్ర్యము నీకు వచ్చును.
ఆయుధదారుడు వచ్చినట్లు
ఆయుధదారుడు వచ్చినట్లు
లేమి నీ యొద్దకు వచ్చును.
లేమి నీ యొద్దకు వచ్చును.
కుటిలమైన మాటలు పలుకువాడు
కుటిలమైన మాట వాడు
పనికి మాలిన వాడును
పనికి మాలిన వాడును
దుష్టుడునై ఉన్నాడు. వాడు కన్ను గీటుచు
వాడు కన్ను గీటుచు
కాళ్లతో సైగ చేయును,
కాళ్ళతో సైగ చేయును,
వ్రేళ్లతో గురుతులు చూపును.
వేళ్ళతో
వాని హృదయము
వాని
అతి మూర్ఖ స్వభావము గలది.
అతి
వాడెల్లప్పుడూ కీడు కల్పించుచు జగడములు పుట్టించును. కాబట్టి
కాబట్టి
ఆపద వాని మీదికి
ఆపద వాని మీదకి
హఠాత్తుగా వచ్చును.
హఠాత్తుగా వచ్చును.
వాడు తిరుగులేకుండా
వాడు తిరుగులేకుండా
ఆ క్షణమందే నలుగగొట్టబడును.
అక్షరమందే నలుగొట్టబడును.
యెహోవాకు అసహ్యములైనవి
యెహోవాకు అసహ్యమైనవి
ఆరు కలవు,
ఆరు కలవు,
ఏడును ఆయనకు హేయములు.
ఏడును ఆయనకు హేయము.
అవేవనగా
అవేవనగా
అహంకార దృష్టియు,
అహంకార దృష్టియు,
కల్లలాడు నాలుకయు,
కళ్ళలాడు నాలుకయు,
నిరపరాధులను చంపు చేతులును,
నిరపరాధులను చంపులను,
దుర్యోచనలు యోచించు హృదయమును,
దుర్యోచనలు హృదయమును,
కీడు చేయుటకు త్వరపడి పరుగులెత్తు పాదములను,
తీర్పు
లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు,
లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియును,
అన్నదమ్ములలో జగడములు పుట్టించువాడును.
అన్నదమ్ములలో పుట్టించువాడు.
నా కుమారుడా,
నా కుమారుడా,
నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము,
నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము,
నీ తల్లి ఉపదేశమును
నీ తల్లి ఉపదేశమును
త్రోసివేయకుము.
త్రోసివేయకుము.
వాటిని
వాటిని
ఎల్లప్పుడూ
ఎల్లప్పుడూ
నీ హృదయమునందు
నీ హృదయమునందు ధరించుకొనుము.
ధరించుకొనుము. నీ మెడ చుట్టూ
నీ మెడ చుట్టూ
వాటిని కట్టుకొనుము.
వాటిని కట్టుకొనుము.
నీవు త్రోవను వెళ్ళునప్పుడు
నీవు త్రోవను వెళ్ళినప్పుడు
అది నిన్ను నడిపించును.
అది నిన్ను నడిపించును.
నీవు పండుకొనున్నప్పుడు
నీవు పడుకున్నప్పుడు
అది నిన్ను కాపాడును.
అది నిన్ను కాపాడును.
నీవు మేలుకొనున్నప్పుడు
నీవు మేలుకొనున్నప్పుడు
అది నీతో ముచ్చటించును.
అది నీతో ముచ్చటించును.
ఆజ్ఞ దీపముగాను
ఆజ్ఞ దీపముగాను
ఉపదేశము వెలుగుగాను ఉండును.
ఉపదేశము వెలుగుగాను ఉండును.
శిక్షార్థమైన గద్దింపులు
శిక్షార్థమైన గద్దింపులు
జీవమార్గములు.
జీవమార్గములు.
చెడు స్త్రీ యొద్దకు పోకుండను,
చెడు స్త్రీ యొద్దకు పోకుండను,
పరస్త్రీ పలుకు ఇచ్చకపు మాటలకు
పరస్త్రీ మాటలను
లోబడకుండను
లోబడకుండను
అవి నిన్ను కాపాడును.
అవి నిన్ను కాపాడును.
దాని చక్కదనమునందు
చక్కదనమందు
నీ హృదయములో
హృదయములో ఆశపడకుము.
ఆశపడకుము. అది తన కనురెప్పలను చికిలించి
తన కనురెప్పలను చికిలించి
నిన్ను లోపరుచుకొననీయకుము.
నిన్ను లోపరచుకొననీయము.
వేశ్యా సాంగత్యము చేయువానికి
వేశ్య సాంగత్యము చేయువాడికి
రొట్టె తునక మాత్రము మిగిలియుండును.
రొట్టె తినక మాత్రము మిగిలియుండును.
మగనాలు
మగనాలు
మిక్కిలి విలువగల ప్రాణమును
మిక్కిలి విలువగల ప్రాణమును వేటాడును.
వేటాడును. ఒకడు
ఒకడు
తన ఒడిలో
తన ఒడిలో
అగ్ని నుంచుకొనిన ఎడల
అగ్ని నుంచుకుని ఎడల
వాని వస్త్రములు కాలకుండునా?
వారి వస్త్రములు కాలకుండా
ఒకడు నిప్పుల మీద నడిచిన ఎడల
నడిచిన ఎడల
వాని పాదములు కమలకుండునా?
వాని పాదములు కమలకుండును.
తన పొరుగువాని భార్యను కూడువాడు
తన పొరుగువాని భార్యను కొనువాడు
ఆ ప్రకారమే నాశనమగును.
ఆ ప్రకారమే నాశనమగును.
ఆమెను ముట్టువాడు
ఆమెను ముట్టువాడు
శిక్ష తప్పించుకొనడు.
శిక్ష తప్పించువాడు.
దొంగ ఆకలిగొని
దొంగ ఆకలి
ప్రాణరక్షణ కొరకు
ప్రాణరక్షణ కొరకు
దొంగిలిన ఎడల
దొంగిలిన ఎడల
ఎవరునూ వాని తిరస్కరింపరు కదా.
ఎవరునూ వారిని తిరస్కరింపరు కదా.
వాడు దొరికిన ఎడల
వారు దొరికిన ఎడల
ఏడంతలు చెల్లింపవలెను.
ఏడంతలు చెల్లింపవలెను.
ఏడంతలు చెల్లింపవలెను.
ఏడంతలు చెల్లింపవలెను.
తన ఇంటి తన ఇంటి ఆస్తి అంతయు అప్పగింపవలెను.
తన ఇంటి ఆస్తి అంతయు అప్పగింపవలెను.
జారత్వము జరిగించువాడు
జారత్వం జరిగించువాడు
కేవలము బుద్ధిశూన్యుడు.
కేవలమును బుద్ధి శూన్యుడు.
ఆ కార్యము చేయువాడు
ఆ కార్యం చేయువాడు
స్వనాశనమును కోరువాడే.
స్వనాశనము కోరువాడే.
వాడు దెబ్బలకును
వాడు దెబ్బలకును
అవమానమునకును
అవమానమునకును
పాత్రుడగును.
పాత్రుడగును.
వానికి కలుగు అపకీర్తి
వాడుకు కలుగు అపకీర్తి
ఎన్నటికిని తొలగిపోదు.
ఎన్నటికిని తొలగిపోదు.
భర్తకు పుట్టు రోషము
భర్తకు పుట్టు రోషము
మహారౌద్రము గలది.
మహారౌద్రము గలది.
ప్రతీకారము చేయు కాలమందు
ప్రతీకారము చేయువాడు
అట్టివాడు కనికరపడడు.
అట్టివాడు కనికరపడడు.
ప్రాయశ్చిత్తమేమైనా
ప్రాయశ్చిత్తమేమైనా
నీవు చేసినను
చేసినను
వాడు లక్ష్య పెట్టడు.
వాడు లక్ష్య పెట్టడు.
ఎంత గొప్ప బహుమానములు
ఎంత గొప్ప బహుమానములు
నీవిచ్చినను
నీవిచ్చినను
వాడు ఒప్పుకొనడు.
వాడు ఒప్పుకొనును.
ఇంతటితో సామెతలు ఆరవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఐదు వచనములు పూర్తి చేయబడినవి.